Bapatla జిల్లా వేమూరు నియోజకవర్గం కొల్లూరు మండలం చిలుమూరు గ్రామంలో వేంచేసి ఉన్న అభయ లింగేశ్వర క్షేత్రం నుండి ysrcp ఎమ్మెల్యే అభ్యర్థి వరికూటి అశోక్ బాబు ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు.
ఈ కార్యక్రమంలో బాపట్ల పార్లమెంటు అభ్యర్థి ఎంపీ నందిగామ సురేష్ మరియు దేవినేని మల్లికార్జునరావు, ysrcp నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం అశోక్ బాబు మాట్లాడుతూ గెలుపే ధ్యేయంగా వేమూరు నియోజకవర్గంలో పనిచేస్తున్నామన్నారు. వేమూరు నియోజకవర్గంలో ఖచ్చితంగా వైసీపీ జెండా ఎగురవేస్తామని తెలియజేశారు. జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి, సంక్షేమ పథకాలే ప్రజలు మమ్మల్ని గెలిపిస్తాయని తెలిపారు.
నందిగామ సురేష్ అన్న ఎంపీగా పోటీ చేయుచున్న నందిగామ సురేష్ అన్న గారికి, దేవినేని మల్లికార్జున గారికి, మా అన్నయ్య డాక్టర్ అమృతపాణి గారికి, అంబేద్కర్ గారికి, మా అక్క విజయలక్ష్మికి, ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు అన్న సురేష్ అన్న, నేను సురేష్ అన్న ఎంపీగాను, నేను ఎమ్మెల్యేగా మా ఇద్దరినీ కూడా ఫ్యాను గుర్తు మీద పోటీ చేయమని మే 13వ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇద్దరు అభ్యర్థుల్ని మమ్మల్ని పోటీ చేయమని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, వారికి జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా మా అందరి వేమూరు నియోజకవర్గ ప్రజలందరి తరఫున ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ రోజున ప్రచారం ప్రారంభిస్తూ ఉన్నాం. వేమూరు నియోజకవర్గం చిరుమూరు గ్రామం నుంచి ప్రచారం ప్రారంభిస్తూ ఉన్నాం. ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రజానీకానికి అందరికీ, జగనన్న సైనికులందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ నియోజకవర్గానికి, వేమూరు నియోజకవర్గాలకి కావాల్సింది రాజకీయ నాయకుడు అందుబాటులో ఉండడం, ప్రజలకి సమస్యలు అనేవి చెప్పుకోవడానికి కూడా అందుబాటులో లేనటువంటి గతంలో ఉన్నటువంటి నక్కా ఆనందబాబు గారు, ఇప్పుడు పోటీ చేస్తున్న తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి నక్కా ఆనందబాబు గారు ఈ నియోజకవర్గానికి 3 సార్లు పోటీ చేసి నాలుగోసారి ఓటు అడగడానికి వచ్చిన నక్కా ఆనందబాబు గారికి ఓటు అడిగే హక్కే లేదు. ఎందుకంటే ఆయన అందుబాటులో ఉండడు, ఈ నియోజకవర్గంలో ఓటు వేయించుకుంటాడు, పోయి గుంటూరులో ఆయన ఉంటా ఉంటారు.
మంచివాడు అనే పదం మీద ఆయన ఉంటా ఉంటే మాత్రం ఆయనకు సొంతం అది. ఎందుకంటే ఆయన ఇంటి పేరు కూడా అదే అనుకుంటా ఉంటాను. ఎందుకంటే సౌమ్యుడు, మనం ఏం చెప్పినా చిన్నపిల్లాడు చెప్పినా వినే మనస్తత్వం. అంటే అలాంటి నాయకుడిని పంపించిన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మేము ఎల్లవేళ రుణపడి ఉంటాం. నేను రెండోసారిగా పోటీ చేస్తా ఉన్నా. రెండోసారిగా ఇక్కడ ఈ వేమూరు కానీ బాపట్ల పార్లమెంట్ ప్రజలందరూ కూడా చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే, పెద్ద ఎత్తున డెవలప్ చేశాడనేది మేము చెప్పలేం కానీ సార్, అనునిత్యం ఎప్పుడు ఫోన్ చేసినా ఎత్తాడు. అర్ధరాత్రి అపరాత్రి హాస్పిటల్ అంటే పట్టించుకుంటారు. ఇంటికి వెళ్తే మంచి చెడు చూస్తాడు, తనకు చేతనైన పని చేస్తాడు. ఏదన్నా పెళ్లి పేరంటం అని చెప్పినా కానీ ఖచ్చితంగా వచ్చి కనబడతాడు. కాబట్టి మాకు మళ్ళీ అతనే కావాలని అడగటం వల్లే వాళ్ళు రెండోసారి అవకాశం కల్పించిన బాపట్ల ప్రజలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ మా ఇద్దరిని గెలిపించండి, ఖచ్చితంగా మీ అందరితో కలిసి పనిచేస్తాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అడుగు జాడల్లో పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ.